Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి.
మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే 4000 మంది సర్దుబాటుతో టీచర్ల బదిలీ అంటూ రావడం అయితే జరిగింది. డిఎస్సి యొక్క పరీక్ష పూర్తయి 2 నెలలు కావస్తున్నా ఇప్పటివరకు అయితే ఫలితాలు అయితే విడుదల కాలేదు. అభ్యర్థులు అయితే ఆందోళన చెందుతున్నారు. వెంటనే విడుదల చేయాలని ఫలితాలను డిమాండ్ కూడా చేస్తున్నారు. అయితే ఇప్పుడైతే చూసినట్లయితే ప్రభుత్వం అయితే టీచర్ల బదిలీని అయితే మొదలుపెట్టింది. 4000 మందిని అయితే సర్దుబాటుతో టీచర్ల బదిలీ అయితే చేయనుంది. ఇందుకోసం కసరత్తు అయితే ప్రారంభించింది విద్యాశాఖ. ఉపాధ్యాయుల నుంచి ఆప్షన్లు అయితే సేకరించడానికి సిద్ధంగా ఉంది. 28న అయితే ఈ ప్రక్రియ షురూ కానుంది. వారంలో పూర్తి చేసి దసరా తర్వాత కొత్త పోస్టింగ్లోకి అభ్యర్థులను తీసుకోవాలని అయితే కసరత్తు చేస్తుంది ప్రభుత్వం. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే టెట్ పరీక్షార్థుల సమస్య పరిష్కారం అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో జరగబోయే టెట్ పరీక్షకు అక్టోబర్ 3 నుంచి 20 వరకు అయితే జరగబోతుంది. ఈ యొక్క టెట్కి సంబంధించిన ఆల్ టికెట్లు అయితే ఇప్పుడు ప్రస్తుతం వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకోవచ్చును. అయితే టెట్కు హాజరు కావాల్సిన అభ్యర్థుల్లో సమస్య అయితే ఏమిటంటే ఒకే రోజు 2 పరీక్షలు అయితే ఉన్నాయి. ఉదయం ఒక చోట ఉండి మధ్యాహ్నం మరొక చోట ఉంది. ఇందుకు అభ్యర్థులు అయితే ఆందోళన చెందుతున్నారు. ఎటువంటి ఆందోళన చెందవద్దని చెప్పి ప్రభుత్వం అయితే ఒక సంతోషకరమైన వార్త అయితే తెలిపింది. రెండు పరీక్షలు ఉన్న వారికి వేరే వేరే చోట్ల ఒకే సెంటర్లో ఒకే ప్రాంతంలో కేటాయిస్తే అయితే ఆల్ టికెట్ని అయితే విడుదల చేసింది. వెబ్సైట్లో పొందుపరిచింది, వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆల్ టికెట్లో ఏమైనా తప్పులు ఇట్లా ఉంటే సర్చ్ చేసుకోవచ్చు అని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ అయిన విజయరామరాజు అయితే తెలిపారు. అవసరమైన ఒరిజినల్ సర్టిఫికెట్ని సమర్పించి పరీక్ష కేంద్రం దగ్గర నామినల్ రోల్స్ సెర్చ్ చేసుకోవచ్చని, ఇందుకు పరీక్షా కేంద్రం దగ్గర అధికారులు ఏర్పాటు చేస్తారని అయితే వెల్లడించారు. ఏమైనా సందేహాలు ఉంటే డైరెక్టరేట్ కంట్రోల్ రూమ్ నెంబర్లు కూడా ఇచ్చారు, కింద చూడవచ్చు మనం. వీరు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అయితే అందుబాటులో ఉంటారు. మనకి ఎటువంటి సందేహం ఉన్నా వీరికి కాల్ చేసి మనం సమాధానం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ప్రవేశాల బాధ్యత ఏఎన్యూకి అంటూ రావడం జరిగింది. అయితే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ప్రవేశాల బాధ్యతను ప్రభుత్వము ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి అయితే అప్పగించిందని చెప్పుకోవచ్చు. విభజన చట్టం ప్రకారం హైదరాబాద్లోని అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ 10 ఏళ్ల పాటు ఉమ్మడి విద్యార్థులకు ప్రవేశాలు కల్పించింది. అంటే తెలంగాణ వారికి ఆంధ్రప్రదేశ్ వారికి ఇద్దరికి కూడా ప్రవేశాలు అనేది కల్పించింది ఒకసారిగానే. అయితే జూన్తో 10 ఏళ్ళు ముగియడంతో తెలంగాణ ఒంటరిగా మాత్రమే ప్రవేశాలు చేపట్టింది. జూన్తో ముగిసిపోయింది కదా 10 ఏళ్ళ ఈ యొక్క వీళ్ళ యొక్క ఒప్పందము. సో తెలంగాణ మాత్రమే ప్రవేశాలను చేపట్టింది అనమాట. అదే ఈ క్రమంలోనే ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే 2024 మరియు 25 ప్రవేశాలను ఏఎన్యూకి అయితే అప్పగిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది.
నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఆస్కార్ బరికి లాపతా లేడీస్ అంటూ రావడం జరిగింది. అయితే భారత్ నుంచి అధికారిక ఎంట్రీగా ఎంపికైంది ఈ యొక్క చిత్రం. తెలుగు సహా పలు భాషలకు చెందిన 29 చిత్రాల నుంచి షార్ట్ లిస్ట్ అయితే తీశారు. ఇప్పుడు ఈ లాపతా లేడీస్ అనేది అయితే ఆస్కార్ బరికి అయితే దూసుకెళ్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే అందాల రియా మిస్ యూనివర్స్ ఇండియా అంటూ రావడం జరిగింది. ఈమె గుజరాత్ రాష్ట్రానికి చెందిన 18 ఏళ్ల రియా సింఘా. అయితే ఈమె మిస్ యూనివర్స్ ఇండియా 2024 టైటిల్ని అయితే గెలుచుకున్నారు. అంతర్జాతీయ వేదికపై భారత్ తరపున మిస్ యూనివర్స్ కిరీటం కోసం పోటీ పడే అవకాశాన్ని అయితే ఈమె దక్కించుకుంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఒక రాష్ట్రం ఒకే కార్డు అంటూ రావడం అయితే జరిగింది. రేషన్, ఆరోగ్యం, సంక్షేమం ఇక అన్నిటికీ అదే అంటూ అందులోనే హెల్త్ ప్రొఫైల్ ఉండాలంటూ అయితే రావడం జరిగింది. డిజిటల్ రూపంలో అందచేత మరియు ప్రతి నియోజకవర్గంలోనూ ఒక పట్టణం ఒక గ్రామం పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక. మంత్రుల అధికారుల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం అంటూ రావడం జరిగింది. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ప్రత్యేకంగా ఫ్యామిలీ డిజిటల్ కార్డులను జారీ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశించారు. రేషన్, ఆరోగ్యం, సంక్షేమ పథకాలన్నిటికీ ఉపయోగపడేలా కార్డులను రూపొందించాలని, లబ్ధిదారులకు అందించాలని స్పష్టమైతే చేశారు. ఒక రాష్ట్రం ఒకే డిజిటల్ కార్డు విధానంతో ముందుకెళ్లాలని సూచించారు. అయితే సోమవారం ముఖ్యమంత్రి రేవంత్ తన నివాసంలో నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ్ నరసింహ, ఆరోగ్య పౌర సరఫరాల శాఖ ఉన్న అధికారులతో సమావేశమై డిజిటల్ కార్డులపై అంశాలపై అయితే చర్చించారు వీరు. అయితే మరొకటి ఏమనగా 10,000 మందికి నైపుణ్యం కల్పించాలని కూడా చూస్తున్నారు. అయితే యువత వైపుకు శిక్షణ అందించేందుకైతే ఇటీవల యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి నెలకొల్పిన సంగతి తెలిసిందే రాష్ట్ర ప్రభుత్వం తాజాగా. అయితే మరో ముందడుగు వేసింది. ఇంజనీరింగ్ డిగ్రీ విద్యార్థులకైతే బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీస్, ఇన్సూరెన్స్ రంగాల్లో కూడా వాళ్ళకి చేయూతను కల్పించాలని అయితే చూస్తుంది. ప్రయోగాత్మక బోధన అందించాలని. అయితే ఇది 25వ ప్రారంభించనున్నట్లు తెలుస్తుంది సీఎం రేవంత్ రెడ్డి గారు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే పూణే విమానాశ్రయం పేరు మార్పు అంటూ రావడం జరిగింది. అయితే పూణే విమానాశ్రయం పేరునైతే జగద్గురు సంత్ తుకారాం మహారాజ్ అని పూణే అంతర్జాతీయ విమానాశ్రయంగా మారుస్తూ చేసిన ప్రతిపాదనలకు మహారాష్ట్ర ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. సోమవారం జరిగిన రాష్ట్ర కేబినెట్ భేటీలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఈ ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి అయితే పంపనున్నారు. అంటే పూణే విమానాశ్రయాన్ని పేరుని జగద్గురు సంత్ తుకారాం మహారాజుగా అయితే మారుస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే అమెరికాలో మరో 2 భారతీయ రాయబార కార్యాలయాలు ఏర్పాటు అంటూ రావడం జరిగింది. అమెరికాలోని బోస్టన్, లాస్ ఏంజిల్ నగరాల్లో భారతీయ రాయబార కార్యాలయాన్ని ఇండియన్ కాన్సులేట్స్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రధాని మోడీ అయితే ప్రకటించారు. 2023లో సిటెల్స్లో రాయబార కార్యాలయం ఏర్పాటు అయితే చేయబడింది. బోస్టన్, లాస్ ఏంజల్స్లో ఎందుకు అని అంటే అక్కడ అమెరికాలోని బోస్టన్ నగరం విద్య, ఫార్మా రంగానికి రాజధానిగా ఉంది. అలాగే లాస్ ఏంజల్స్లో హాలీవుడ్ పరిశ్రమ కూడా ఉంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నేపాల్, పాలస్తీనా అధినేతలతో మోడీ భేటీ అంటూ రావడం జరిగింది.
అయితే అమెరికా పర్యటనలో భాగంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ నేపాల్, పాలస్తీనా అధినేతలతో అయితే ద్వైపాక్షిక భేటీలు అయితే నిర్వహించారు. ఐరాస సర్వప్రతినిధి సభకు హాజరయ్యేందుకు వచ్చిన నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ, పాలస్తీనా అధ్యక్షుడు మహమ్మద్ అబ్బాస్లతో ఆయన విడివిడిగా అయితే సమావేశమయ్యారు. పాలస్తీనా ప్రజలకు భారత్ అండగా నిలుస్తుందని పునరుద్ఘాటించారు. భారత్ నేపాల్ స్నేహబంధం ఎంతో బలమైనదని, దీనిని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నాం. ఇంధనం, సాంకేతిక, వాణిజ్య రంగాలపై తాజా చర్చల్లో మేము దృష్టి సాధిస్తామని మోడీ పలికారు. పరస్పర ఆసక్తిదాయక అంశాలపై భాగస్వామ్య విస్తరణపై చర్చలే సాగాయని భారత విదేశీ వ్యవహారాల శాఖ అయితే తెలిపింది. తమ దేశంలో పర్యటించాలని ఓలీ ఆహ్వానించగా మోడీ అంగీకరించారు. గాజాలో మానవతాపరమైన సంక్షోభంపై అబ్బాస్ వద్ద మోడీ ఆందోళన వ్యక్తం చేశారు. భారత్ సహకారం ఇక పైన కొనసాగుతుందని హామీ కూడా ఇచ్చారు. కువైట్ యువరాజైన షేక్ సబా ఖలీద్ అల్ సబ్తో ఆయన భేటీ అయ్యి రెండు దేశాల మధ్య చరిత్ర అనుబంధాన్ని, ప్రజల మధ్య స్నేహపూరిత బంధాలను బలోపేతం చేయడంపై చర్చించారు. అంతకుముందు అమెరికా వ్యాపారవేత్తలతో సియోల్లో సదస్సులో మోడీ అయితే ప్రసంగించారు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే యుద్ధ క్షేత్రంలో కాదు ఉమ్మడి బలంలోనే విజయం ఉందంటూ ప్రధాని మోడీ అయితే పలికారు ఈ యొక్క ఐరాస సదస్సులో. అయితే యుద్ధ క్షేత్రాలు కాకుండా ఉమ్మడి బలంగానే దాగి ఉందని భారత ప్రధాని మోడీ ఈ సదస్సును అయితే తెలపడం జరిగింది. ఐరాస ప్రపంచ దేశ అధినేతలను ఉద్దేశించి నమస్కారం అంటూ ప్రసంగాన్ని అయితే ప్రారంభించారు. అయితే అడగడానికి ఆస్కారం అయితే ఉంది ఏమిటంటే ఐరాస సదస్సులో ప్రధాని మోడీ ముందుగా ఏ యొక్క నామకరణంతో ప్రసంగాన్ని అయితే ప్రారంభించారని నమస్కారం అంటూ ప్రపంచంలో 6వ వంతు జనాభా ఉన్న భారతదేశం 140 కోట్ల మంది ప్రజల తరపున అయితే వినిపిస్తుందని చెప్పారు. భవిష్యత్తుపై అంతర్జాతీయ సమాజం అంతా చర్చిస్తున్న తరుణంలో మానవ కేంద్రంగా విధానాలు రూపకల్పనకే అత్యంత ప్రాధాన్యం లభించాలని మోడీ చెప్పారు. సుస్థిర అభివృద్ధికి ప్రాధాన్యమిస్తూనే మానవ సంక్షేమం, ఆహారం, ఆరోగ్య భద్రతను చూసుకోవాలని అభిప్రాయపడ్డారు. 25 కోట్ల మందిని పేదరికం నుంచి బయటకు తీసుకువచ్చామని అయితే తెలిపారు. ఈ యొక్క ప్రసంగంలో అనుభవాన్ని యావత్ ప్రపంచంకి అయితే సిద్ధంగా ఉంది అని చెప్పి తెలిపారు. సంస్థల సంస్కరణలు కూడా అభివృద్ధికి చేయాలని చెప్పారు. ప్రపంచ సంస్థలను సంస్కరించాలని అవసరాన్ని మోడీ మరోసారి అయితే ప్రస్తావించారు. శాంతి అభివృద్ధి సాధనకు అత్యవసరమని అయితే తెలిపారు ఇతను. మరియు G20 Bharat నేతృత్వంలో వచ్చినప్పుడు ఆఫ్రికా యూనియన్కి అయితే శాశ్వత సభ్యత్వం కూడా కల్పించిందని మరొకసారి అయితే గుర్తు చేశారు. ఒక పక్క ఉగ్రవాద బెడద, మరో పక్క సైబర్ సముదాయం, అంతరిక్ష రంగాల్లో ఎదురవుతున్న సరికొత్త సవాళ్ళ నుంచి ప్రపంచం బయటపడేలా తగిన స్థాయిలో ప్రయత్నాలు జరగాలని అయితే పలికారు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మరో భీకర యుద్ధం అంటూ రావడం అయితే జరిగింది. అయితే దక్షిణ లెబనాన్పై ఇజ్రాయెల్ దాడి చేయడంతో దట్టంగా తలుపుకున్నాయి పొగలు. దక్షిణ లెబనాన్పై ఇజ్రాయెల్ నిప్పుల వాన అయితే కురిపిస్తుంది. 356 మంది అయితే మృత్యువాత పడ్డారు. ఇప్పటికీ 1246 మందికి అయితే గాయాలయ్యాయి. హిజ్బుల్లాకు భారీ ఎదురు దెబ్బ, సురక్షిత ప్రాంతాలకు తరలి వస్తున్నారు లెబనాన్ యొక్క పౌరులైతే. పశ్చిమ ఆసియాలో మరో భీకర యుద్ధం మొదలైందని ఇప్పటి వరకు ఇది గాజాకి పరిమితం కాగా హమాస్ ఇజ్రాయెల్ యొక్క పోరు ఇప్పుడు లెబనాన్ వైపుకు అయితే మళ్ళింది. మంగళవారం పెజర్ల పేలుళ్ళు, బుధవారం వాకిటల్లా పేలుళ్ళు, శుక్రవారం హెజబొల్లా అగ్రశ్రేణి కమాండర్ల మరణంతో అయితే భారీ స్థాయికి చేరిన ఉద్రిక్తతలని సోమవారం పతాక స్థాయిలో అయితే చేరుకున్నాయి. దక్షిణ లెబనాన్పై ఇజ్రాయెల్ సోమవారం భీకర స్థాయిలో అయితే విరుచుకుపడింది. నెక్స్ట్ చూసినట్లయితే జమ్మూ కాశ్మీర్ మరియు లడాక్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా అయితే జస్టిస్ తాషి రబ్స్తాన్ను అయితే కేంద్ర ప్రభుత్వం నియమించింది. మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే ఇందిరా పాయింట్ వద్ద తొలిసారిగా ఆర్మీ నీటి అడుగునైతే త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసింది. ప్లాటినం జూబ్లీ వేడుకలను పురస్కరించుకొని భారత్ టెరిటోరియల్ ఆర్మీ సెప్టెంబర్ 23న ఇందిరా పాయింట్ వద్ద నీటి అడుగున త్రివర్ణ పతాకాన్ని అయితే ఎగరవేసింది. ఇది సియాచిన్ గ్లేసియర్ నుండి 2004 సునామీ నుండి మునిగిపోయిన దేశం యొక్క అత్యంత దక్షిణ ప్రదేశానికి ప్రారంభించబడిన భారతదేశం యొక్క మొట్టమొదటి సాహస యాత్రగా గుర్తించబడింది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే భారతదేశం అంతటా 100 కొత్త సైనిక స్కూళ్లను అయితే ఏర్పాటు చేయాలనే ప్రభుత్వ లక్ష్యంలో భాగంగా కేంద్ర రక్షణ శాఖ మంత్రి అయిన రాజ్నాథ్ సింగ్ రాజస్థాన్లో జైపూర్లో సైనిక స్కూళ్లను సెప్టెంబర్ 23, 2024న అయితే ప్రారంభించారు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే విదేశీ పర్యటనలకు రూపాయలు 13,800 కోట్లు అంటూ రావడం జరిగింది. అయితే భారతీయులు ఈ ఏడాది జూలైలో విదేశాల్లో వెచ్చించిన మొత్తం చూసినట్లయితే 2,754 బిలియన్ల డాలర్లు, అంటే సుమారుగా 22,900 కోట్లకు అయితే చేరింది. గత 10 నెలల్లో ఇది ఎక్కువ. 2023లో జూలైలో చూసినట్లయితే 2,360 బిలియన్ల డాలర్లు ఉంది. సుమారు అంటే 19,600 కోట్లు అన్నట్టు ఖర్చు కంటే అధికమని ఈ రిజర్వ్ బ్యాంక్ గణాంకాలు అయితే వెల్లడిస్తున్నాయి. ఇందులో అత్యధికంగా పర్యటనలకే ఎక్కువ మొగ్గు చూపారు. 1.66 బిలియన్ల డాలర్లు, సుమారు 13,800 కోట్లు వెచ్చించారంట విదేశాల్లో మన వాళ్ళు భారతీయులు. విదేశాల్లో ఉన్నత విద్య కోర్సులు చేరేందుకు అత్యధికులు వెళ్ళడానికి తోడు విహారం కోసము తరలి వెళ్ళిన వారి ఖర్చు కూడా ఇందులో కలిపి ఉంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే చైల్డ్ ఫార్న్పై సుప్రీంకోర్టు అంటూ రావడం జరిగింది. ఇకపై చైల్డ్ ఫార్న్ను చూడడం, డౌన్లోడ్ చేయడమే కాదు, వాటిని కలిగి ఉన్నా కూడా నేరమేనని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ మరియు జస్టిస్ జేబీ పార్దివాలతో కూడిన ధర్మాసనం అయితే సోమవారం సంచలన తీర్పునైతే ఇచ్చింది. పోక్సో IT చట్టం ప్రకారం కేసు నమోదు చేసి శిక్షించవచ్చునని కూడా తెలిపింది. అయితే చైల్డ్ పోర్నోగ్రఫీ చూడడం, కలిగి ఉండడం నేరం కాదంటూ జనవరి 11న మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీం ధర్మాసనం సోమవారం అయితే కొట్టివేసింది. బాలలతో తీసిన అశ్లీల దృశ్యాలను మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ చేశాడంటూ 28 ఏళ్ల ఒక యువకుడిని నమోదు అయిన అభియోగాలను హైకోర్టు తోసిపుచ్చింది. పోక్సో IT చట్టాల ప్రకారం నేరంగా పరిగణించలేమని తెలిపింది. అశ్లీల దృశ్యాలను వీక్షించే వారు మానసిక రుగ్మతలను ఎదుర్కొంటున్నారని, ఈ అంశంలో శిక్షలు విధించడం కన్నా సమాజాన్ని చైతన్యవంతం చేయాలని అయితే సూచించింది.
దీన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు పిటిషన్ దాఖలు కాగా తాజా తీర్పు అయితే వెలువడింది. మద్రాస్ హైకోర్టు తీర్పును సర్వోన్నత న్యాయస్థానం తీవ్రంగా తప్పుపట్టింది. దారుణమైన ఈ తీర్పును రద్దు చేయడం మినహా మరో మార్గం లేదని అభిప్రాయపడింది. నిందితుడు సెక్షన్ 30 ప్రకారం శిక్షార్హుడేనని పేర్కొంది. తమిళనాడులోని తిరువల్లూరు సెషన్లో జడ్జి ఆ యువకుడిపై కేసు పునరుద్ధరించిన విచారణ జరుపుతారని తెలిపింది. మరలా పోర్నోగ్రఫీ అంటే అశ్లీల రచన దృశ్యాలనే అర్థం వాడుకలో ఉంది. పోక్సో చట్టంలో పేర్కొన్న చైల్డ్ పోర్నోగ్రఫీ పరిభాష బాలలపై జరుగుతున్న లైంగిక దారుణాల తీవ్రతను వాస్తవికంగా ప్రతిబింబించడం లేదని సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే అభిప్రాయమైంది. అందువల్ల ఈ పరిభాషను మార్చివేయాలని, ఇకపై చైల్డ్ పోర్నోగ్రఫీ అనడానికి బదులుగా చిన్నారులపై లైంగిక పీడన దుర్వినియోగ అంశం అంటూ దీన్ని child sexual exploitative and abuse material CSEAMగా వివరించాలని పార్లమెంట్కి అయితే కోర్టు తెలిపింది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే గిరిజన సంక్షేమానికి PM జుగా అంటూ రావడం జరిగింది. అయితే అక్టోబర్ 2న ప్రారంభించబోతున్నారు ప్రధాని మోడీ. తెలంగాణలో 924 గిరిజన ఆవాసాల్లో పథకం అయితే అమలు కాబోతుంది. గిరిజన ఆవాసాల్లో ప్రజలకు మౌలిక సదుపాయాలు, గిరిజన కుటుంబాల సామాజిక ఆర్థిక అభివృద్ధి కోసం ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నత్ గ్రామ అభియాన్ యోజన కింద PM జుగా కార్యక్రమం ప్రధాని మోదీ చేతుల మీదుగా అయితే అక్టోబర్ 2న అయితే ఢిల్లీ నుంచి వర్చువల్గా ప్రారంభం కానుంది. తెలంగాణలో అత్యంత వెనుకబడిన 924 గిరిజన ఆవాసాల్లో ఈ పథకం అమలుకు ప్రభుత్వం సిద్ధమైంది. PM జుగా అమలుకు కేంద్ర గిరిజన మంత్రిత్వ శాఖ అయిన రాష్ట్రాల గిరిజన సంక్షేమ అధికారులతో సోమవారం నాడు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. ఈ పథకం కింద చేపట్టే పనులకు కేంద్ర రాష్ట్రాలు సంయుక్తంగా నిధులు వెచ్చించనున్నాయి. రాష్ట్రంలో దీనికి గిరిజన సంక్షేమ శాఖ నోడల్ విభాగంగా అయితే పనిచేయనుంది. ఈ యొక్క PM జుగా పథకంలో గిరిజనులకు పక్కా గృహాలు, విద్యుత్ సౌకర్యం, తాగునీటి సరఫరా, ఆయుష్మాన్ భారత్ కార్డులు అందించనున్నట్లు తెలుస్తుంది. గ్రామాల్లో రహదారులు నిర్మాణం, మొబైల్ కనెక్టివిటీ, ఇంటర్నెట్, ఆరోగ్య, పోషకాహార, విద్యా మౌలిక సదుపాయాలకు పెద్దపీట అయితే వేయనుంది ఈ యొక్క PM జుగా. మరి గిరిజనుల్లో నైపుణ్య శిక్షణను, అందరికీ విద్యను చర్యలు చేపట్టనుంది. గ్రామాల్లో ఎన్ని కిలోమీటర్ల రోడ్లు అవసరమో అంచనాలు పంచాయతీరాజ్ శాఖ కేంద్రానికి అయితే ప్రతిపాదించాలని తెలిపింది. ఇలా అన్ని విభాగాలు తమ పరిధిలోకి మౌలిక సదుపాయాలు కొరత గురించి ప్రతిపాదన సిద్ధం చేస్తే ఆ మేరకు కేంద్రం నిధులను మంజూరు చేస్తుంది. రాష్ట్రంలో PM జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ అమలులో సమయంలో 81 గిరిజన ప్రాంతాల్లో అయితే అంగన్వాడీ కేంద్రాలు నిర్మాణానికి మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. PM జుగాలో వీటికి ఆమోదం లభించినట్లు కూడా సమాచారం. గిరిజన పాఠశాలలు, గురుకులు, వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలు ప్రాజెక్టులు రానున్నట్లు గిరిజన సంక్షేమ వర్గాలు కూడా వెల్లడించాయి. నెక్స్ట్ చూసినట్లయితే భారత్లో తొలి క్లేడ్ 1B monkey pox case అయితే సోమవారం నాడు నమోదైనట్లు అధికారులు ప్రకటించారు. కేరళలోని మలప్పురం జిల్లాలో ఓ వ్యక్తికి ఈ వ్యాధి నిర్ధారణ తెలిపారు. UAE నుంచి ఇటీవల దేశానికి తిరిగి వచ్చిన 38 ఏళ్ల వ్యక్తికి అయితే ఇది సోకింది. విదేశాల నుండి తిరిగి వచ్చే వారిలో వ్యాధి లక్షణాలు కనబడితే వెంటనే ఆరోగ్య శాఖకు తెలియజేయాలని, వీలైనంత త్వరగా చికిత్స పొందాలని కేరళ ఆరోగ్య శాఖ మంత్రి అయిన వీణా జార్జ్ ప్రజలను అయితే కోరారు. అంతకుముందు హర్యానాలోని హిసార్లో 26 ఏళ్ల వ్యక్తికి కూడా దక్షిణ ఆఫ్రికా నుంచి వచ్చాడు. క్లేడ్ 2 రకం మంకీపాక్స్ సోకిన విషయం తెలిసిందే.
నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ముగ్గురు వ్యోమగాములతో తిరిగొచ్చిన రష్యా వ్యోమనౌక అంటూ రావడం జరిగింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో విధులు ముగించుకున్న ముగ్గురు వ్యోమగాములైతే రష్యాకు చెందిన సోయజ్ వ్యోమనౌకలో సోమవారం భూమికి తిరిగి వచ్చారు. వీరిలో రష్యాకు చెందిన Oleg Kononenko, Nikolai Chub, America వ్యోమగామి ట్రైసీ డైసన్లు ఉన్నారు. ఐఏఎస్ నుంచి విడిపోయిన 3.5 గంటల తర్వాత సోయజ్ కజక్స్తాన్లో గడ్డి నేలలో సురక్షితంగా అయితే దిగింది. ఒలేగో నికోలై అంతరిక్ష కేంద్రాల్లో 374 రోజులు ఉన్నారు. తద్వారా రోదస్లో సుదీర్ఘకాలం గడిపిన వ్యోమగాములుగా రికార్డు అయితే సృష్టించారు వీరు. ట్రైసీ 6 నెలల పాటు అంతరిక్ష కేంద్రంలో విధులు నిర్వహించారు. భూమికి తిరిగి వచ్చాక ట్రైసీ డైసన్ అయితే చాలా సంబరంగా ఉన్నాడు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఆయుష్మాన్ భారత్ కింద రూపాయలు 1,00,000 కోట్ల విలువైన వైద్యం అంటూ రావడం అయితే జరిగింది. 7 కోట్ల మంది లబ్ధిదారులు, అత్యధికంగా కాట్రాక్ట్ శస్త్రచికిత్సలు. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద ఈ ఏడాది సెప్టెంబర్ 1 నాటికైతే 7.79 కోట్ల మందికి రూపాయలు 1.7 లక్షల కోట్ల విలువైన వైద్య చికిత్సలు అందించినట్లు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ అయితే తెలిపింది. ఈ పథకం కింద లబ్ధి పొందిన వారిలో 3.61 కోట్ల మంది మహిళలు ఉండగా దేశవ్యాప్తంగా ఢిల్లీ, ఒడిశా, పశ్చిమ బెంగాల్లో మినహా మిగిలిన 33 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ పథకం అయితే అమలవుతున్నట్టు తెలిపింది. పథకం కింద 12.37 కోట్ల కుటుంబాల్లో 55 కోట్ల మంది లబ్ధిదారులుగా ఉన్నట్లు పేర్కొంది. అయితే ఇప్పటి వరకు 35.36 కోట్ల ఆయుష్మాన్ కార్డులు అయితే జారీ చేసినట్లు తెలిపింది. వీరికి దేశవ్యాప్తంగా ఉన్న 29,648 ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇందులో 16,679 ప్రభుత్వ, 12,969 ప్రైవేట్ ఆసుపత్రుల్లో వెల్లడించారు. ఈ పథకం కింద అత్యధికంగా కాట్రాక్ట్ శస్త్రచికిత్స అయితే జరిగినట్టు తెలిపింది. ఒకసారి వైద్య సేవలు పొందిన విభాగాల కింద చూసినట్లయితే ఈ విధంగా ఉన్నాయి. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే విశాఖలో జాతీయ దివ్యాంగుల క్రీడా కేంద్రం అంటూ రావడం జరిగింది. 200 కోట్లతో ఈ యొక్క జాతీయ దివ్యాంగుల క్రీడా కేంద్రం అయితే ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే ఆదేశించారు అధికారులకు అవసరమైన 30 ఎకరాల వెంటనే సేకరించాలని, పనులు తక్షణమే ప్రారంభించి పూర్తి చేసేందుకు కేంద్రంతో సమన్వయం చేసుకోవాలని అయితే తెలిపారు. ఇజ్రాయెల్కు సింగిల్ రేషన్ కార్డు ఇవ్వాలని, వారికి ప్రత్యేకంగా రాష్ట్ర సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కూడా ఆదేశించారు. దివ్యాంగుల సంక్షేమంపై సచివాలయంలో సోమవారం నిర్వహించిన సమీక్షలో చంద్రబాబు అయితే మాట్లాడారు. ఎస్సీ ఎస్టీలకు అందించినట్టే దివ్యాంగులకు, ఇజ్రాయెల్కు పారిశ్రామిక ప్రోత్సాహకాలు అందించేందుకైతే చర్యలు తీసుకోవాలని, అదనపు ఆదాయం సమకూరేలా కార్యక్రమాలు రూపొందించాలని తెలిపారు. నూతన సాంకేతికతను అందిపుచ్చుకునేలా దివ్యాంగులకు సర్వశక్తితో పనిచేసే పర్యావరణ రహిత వీల్చైర్, ట్రైసైకిల్ కూడా అందించాలని తెలిపారు. ఇతర పరికరాలు ఇదే తరహాలోనే వారికి ఇవ్వాలి. తొలి దశలో పిల్లలకు చిన్నతనంలో వైకల్యం గుర్తించేందుకు ప్రత్యేక కార్యక్రమం చేపట్టాలని, వృద్ధుల్లో ఒంటరితనం పోగొట్టేందుకు ఏ విధానాలు అమలు చేయాలో ప్రణాళిక తయారు చేయాలని అయితే తెలిపారు. డిజిటల్ లిటరసీ ద్వారా జీవన ప్రమాణాలు పెంపొందించాలని ఆదేశించారు. తప్పుడు వైద్య ధృవీకరణ పత్రాలతో తీసుకున్న బోగస్ పింఛన్లను ఏరివేస్తామని చంద్రబాబు నాయుడు తెలిపారు. అర్హులైన వారికే అది లబ్ధిదారులకు సాయం చేసే విషయంలో మాత్రం రాజీ పడబోనని స్పష్టం చేశారు.
అర్హులైన ఏ ఒక్కరికి కూడా పింఛన్ దూరం కాకుండా కార్యాచరణ చేపట్టాలని అయితే అధికారులను ఆదేశించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిన ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ గురించి ఈ వీడియోలో పూర్తిగా. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, జై హింద్.